అన్న ఏంది ఇప్పుడు జూబ్లీ సెలక్షన్స్ వస్తున్నాయి, ఏంది ఏ పార్టీ వైపు ఉండబోతున్నారు మరి?
ఏ పార్టీ లేదు సార్, ఏ పార్టీ లేదు. ఇంతకుముందు ఆల్రెడీ అయిన ఎలక్షన్లు 2 సార్లు గెలిచిండు, 2 సార్లు అయినా ఏం చేయలేదు, 2 సార్లు గెలిచిండు ఏం చేయలేదు.
మాగంటి గోపినాథ్.
ఏదైనా కంప్లైంట్ గింప్లైంట్ ఇస్తే మీ బస్సు వాళ్ళు చూసుకుంటారు అని అన్నారు. బస్సు వాళ్ళ దాని పోతే రెస్పాన్స్ కాదు. ఏమన్నా అంటే మీ స్లమ్ములలో పైసలు తీసుకుని వేసిర్రు భయ్ ఎందుకు చేస్తానన్న. ఇప్పుడు మేము చదువుకున్నాం కాబట్టి ఆన్లైన్లో కంప్లైంట్ ఇస్తున్నాం, ఆన్లైన్లో సాల్వ్ చేసుకుంటాం. ఆయన వచ్చిండు ఈయన వచ్చిండు గెలుస్తారంటే ఎవ్వరు గెలిచినా ఈ స్లమ్లో ఏం డెవలప్మెంట్ చేయలేరు సార్. ఉన్నా చెప్తున్నాను. ఈ బడ్జెట్ శాంక్షన్ అయింది, ఇప్పటి వరకు వేయలే. ఇప్పటి వరకు లైన్ మొన్న ఈ కరెంటు డిఈ వచ్చిండు, చూసుకొని పోయిండు, కంప్లైంట్ రాసుకుండు. 2 months అవుతుంది, ఇప్పటి వరకు కూడా వేయలేరు. ఏ కంప్లైంట్ వచ్చినా ఆన్లైన్లోనే పెట్టుకుంటున్నాం. ఉన్నది ఒక లీడర్ ఉన్నాడు, ఒక వార్డ్ నెంబర్ ఉన్నాడు. ఇంతకుముందు కార్పొరేటర్ ఉండే మొహమ్మద్ షరీఫ్, ఆయన కూడా చనిపోయిండు, ఆయన కూడా ఏం చేయలే. ఆయన ఫెసిలిటీ వాళ్ళదే. ఈడ ఎవ్వరు ఫెసిలిటీ చూడ, ఎవడన్నా చదువుకున్నా చేసుకున్నా ఆన్లైన్లో కంప్లైంట్ ఇస్తారు అంతే. ఈ గోపీనాథ్ చేస్తాడని ఆల్రెడీ 2 సార్లు గెలిచిండు, 2 సార్లు ఏం చేయలేడు అంతే. ఇప్పుడు ఈ పి జనార్దన్ అంత డెవలప్మెంట్ ఎవ్వరు చేయలే. పాపం ఆయన ఉండే ఆయననే చేసిండు.
అంటే ఏమేం పనులు చేసినా మొత్తం ఇక్కడ పి జనార్దన్ ఉన్నప్పుడు?
వాటర్ సప్లై, లేబర్ గురించి కష్టపడ్డాడు. లేబర్ గురించి ఏంటంటే ఒక ఇంటికి పోతే బుక్కడు అన్నం పిలిచేది, ప్రాబ్లమ్స్ ఉండేది, ఒక సమస్య వస్తే సాల్వ్ చేసేది. కానీ ఇక్కడ పోతే మీ లీడర్కి చెప్పుర్రి, మీ గల్లీలో లీడర్ చెప్పుర్రి, ఒక్క ఆఫ్టర్ ఆల్ ఏదైనా కంప్లైంట్ ఇస్తే మీ లీడర్ రన్ పోయి చెప్పారు. అదే పి జనార్దన్ రెడ్డి ఉంది అన్న ఇది అంటే ఆయన దగ్గరుండి ప్రాబ్లం సాల్వ్ చేసేది. ఎలక్షన్ టైంలో నేను చేస్తా అది చేస్తా అంటారు. ఎలక్షన్ టైం అన్న ఇది సమస్య వచ్చింది ఇది చెయ్యి అంటే మేము చెయ్యము, మేము గెలిపియలేరు, మేము ఎందుకు చేస్తాను ముఖం ముంగట అన్నది తెలుసా. మళ్ళీ ఏంది అయ్యో ఇక రారా ఇట్రా, అయ్యో ఈ బాబు చాలా పేదోడు అన్న, వీనికి ఒక దారి ఏదైనా చూపిదా అంటే చూపించాలి.
పర్లేదు పర్లేదు.
ఈయన గురించి కూడా పోయి అడిగినాం, ఎవ్వరు పట్టించుకోరన్న. ఎలక్షన్ టైంలో వచ్చి హంగామా చేస్తారు పోతారు అంతేనా
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని చూసిర్రు 10 ఏళ్ళు, అప్పుడు పీజే అన్న చూసిర్రు, మరి ఇంకా రెండు పార్టీలు ఉన్నాయి, అటు నవీన్ యాదవ్ ఉన్నాడు, ఇటు లంకాల దీపక్ ఉన్నాడు, ఇద్దరు రెండు పార్టీల నుంచి. అంటే అవి గెలిపిస్తే ఏమన్నా మేలు జరిగే ఛాన్స్ ఉందని భావిస్తున్నారు?
అన్న. ఇది డెవలప్మెంట్ కాదు, ఈ జుబ్లీస్ ఉన్నది డెవలప్మెంట్ కాదు. నేను పుట్టి పెరిగింది ఎందుకంటే ఇది స్లమ్ మెయిన్ ఎక్కువ ఓల్డ్ సుల్తాన్ నగర్ బోరబండ మొత్తం స్లమ్ము. స్లమ్లో ఎట్లంటే స్లమ్లో 20 గంటలు తిరగాలి. ఏమైనా కష్టం నష్టం వస్తే సగం రాత్రిపూట రావాలి. ఆ రారు వీళ్ళు. లీడర్లు పంపిస్తున్నాం, లీడర్లు పంపిస్తాం, ఆడ మనిషి పోయేదాకా ఎవ్వరు ఉండరు. పోలీస్ స్టేషన్ పోవాలి, గీలీస్ స్టేషన్ ఎవ్వరు రారు తెలుసా. జనార్దన్ రెడ్డి అంటే ఒక్కసారి అనేదాని అంటే ఆయన సగం రాత్రులు వచ్చి హెల్ప్ చేసేది.
అట్లాంటి లీడర్ ఈ లీడర్లు ఎవ్వలేరు. ఎందుకంటే జనార్దన్ రెడ్డి మంచి లీడర్ అన్న, సూపర్ లీడర్. అట్లాంటి లీడర్ ఈడ ఎవ్వరు లేరు. ఏ పార్టీకి వేస్తాం?
అంటే ఇప్పుడు నాయకులు ఏ పార్టీ నుంచి అయినా నిలబడ్డ నాయకులు ఎలక్షన్ల టైంలో కాకుండా మిగతా టైంలో ఎప్పుడైనా వచ్చిరాన్న ఇక్కడ ఏరియాలో?
రాలేరన్న. అసలు పబ్లిక్ తెలియదు అన్న. నాయకులు అంటే ఏంటిది? వాటర్, మెయిన్ వాటర్. వాటర్ ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి, కరెంట్ ఏడికి వెళ్ళి వస్తుంది. ఇప్పుడు వర్షం పడుతుంది, వాటర్ స్లోప్ ఉంటుంది, కరెంట్ పోల్లు ఉంటాయి, ఐరన్ పోల్లు ఉంటాయి, ఎర్తింగ్ కొడతా ఉంటుంది.
అవును.
చిన్న ఇప్పుడు అందరు ఎడ్యుకేషన్ చదువుకున్నారు, లీడర్లు వస్తారు, చూస్తారు డెవలప్మెంట్. ఆ జనార్దన్ రెడ్డి అంటే ప్రతికి వారానికి ఒకసారి బస్సులు ఒకటి వచ్చి చూస్తారు, ఎట్లుంది, రోడ్లు ఎట్లున్నాయి, అది ఉన్నాయి అని చూస్తారు. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయని ప్రతి లీడర్ వస్తుంది, నాకే ఇయ్యి నాకే. అసలు లీడర్లకి కూడా తెలియదు ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎన్ని బస్సులు ఉన్నాయి, ఎన్ని సర్వే ఉన్నాయి, ఎంత స్లమ్ ఏరియాలు ఉన్నాయి, ఎన్ని మాన్యువల్ ఉన్నాయి. లీడర్ అంటే ఎన్ని మాన్యువల్ ఉన్నాయి, వాటర్ ఏడికెళ్ళి వస్తుంది, వాటర్కి ఏం ప్రాబ్లం అవుతుంది, పబ్లిక్ అది ఉంది, ఎంతమంది పింఛన్ ఉన్నారు, ఎంతమంది హస్బెండ్ లేని వాళ్ళు ఉన్నారు, ఎంతమంది రేషన్ అవి చూడకుండా మేము నించుంటున్నాం మా కోటే యూరియా అని అంటారు. కానీ మాన్యువల్ ఎన్ని ఉన్నాయి, వాటర్ ఎక్కడైతుంది, స్లమ్ ఏడుంది, గుడిసె నీళ్ళు ఏడిపోతున్నాయి, అవి కొట్టుకోపోతున్నాయా కొట్టుకోపోతా, ఎన్ని మలేరియా ఉంది, డెంగ్యూ ఉంది, ఫీవర్ ఉంది, ఈ జాడు. ఇప్పుడు ఒక హిందూ, నేను హిందువుల శనివారము సోమవారం పూజ చేస్తారు. మా బస్సులో పోయి ముంగడ గుడికాడ చూడు ఎంత గలీజ్ ఉంది. కార్పొరేటర్ ఉండే కార్పొరేటర్ చనిపోయిండు, కార్పొరేటర్ ఎవ్వరు పట్టించుకోరు. ఇప్పుడు ఏంది పరిస్థితి? కార్పొరేటర్ కూడా చనిపోయి 3 months 4 months అవుతుంది.
అవును.
ఇప్పుడు కార్పొరేటర్ చచ్చిపోతే ఎమ్మెల్యే పట్టించుకోరుగా.
అవును.
ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయని వస్తారు, ఈ ఎలక్షన్లు అయినాక తొక్కి కూడా చూడరు.
మరి ఏం చెప్తారు? ఎలక్షన్లలో అందరు లీడర్లు ఇక్కడికి వస్తారు, మీరు ఏం మాట్లాడతారు వాళ్ళతో వచ్చినప్పుడు? మీ సమస్యలు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నా తనకి రారన్నా, నా తనకి రారు. ఎందుకంటే నేను ఎక్కువ మాట్లాడతాను, నా తనకి ఎవరు. నేను ఒక చదువుకున్నాను, ఆన్లైన్లో కంప్లైంట్ ముంగట మాన్యువల్ ఉంది, అది దగ్గర దగ్గర 1 month అవుతుంది బ్రేకప్ చేసి. ఆడ నైట్ కానీ చిన్న పిల్లలు ఆడతారు.